ఆ ఎంపీ సీటులో పోటీ అంటేనే గులాబీ నేతల గుండెల్లో గుబులు రేగుతోంది. మొన్నటిదాకా కాలర్ ఎగరవేసిన నేతలు పవర్ పోయాక సౌండ్ చేయడం లేదు. ఎన్నికల దగ్గర పడుతున్నా మై హూనా అంటూ ఒక్కరంటే ఒక్కరు కూడా ముందుకు రావడం లేదు. అక్కడ పోటీకి కారు పార్టీ నేతలు ఎందుకు వెనుకడుగు వేస్తున్నారు? నేతల బ్యాక్ స్టెప్ వెనుక దాగున్న అసలు లోగుట్టేంటి?
ఒక్క ఓటమి రాజకీయాన్ని మార్చేస్తుందా? ప్రజల తీర్పు పార్టీని కోమాలో పడేస్తుందా? పడ్డచోటే లేచే ప్రయత్నం చేస్తాడు పసిపిల్లాడైనా. కానీ గులాబీ పార్టీలో ఎందుకో ఆ స్పిరిట్ మిస్ అవుతోంది. అసెంబ్లీ ఎన్నికలు ముగిసినా పార్లమెంట్ ఎన్నికలు ముంగిట్లో ఉన్నాయి. రెండేళ్లలో ఎంపీ ఎన్నికలున్నా కొన్ని చోట్ల BRS నేతల్లో పోరాట పటిమ కనిపించడం లేదు. khammam పార్లమెంటు స్థానం BRS సిట్టింగ్ సీటు నామా నాగేశ్వరరావు అక్కడి నుంచి ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికలకు రెట్టించిన ఉత్సాహంతో ప్రధాన పార్టీలు సిద్ధమవుతున్నాయి. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పన్నెండు సీట్లన్నా గెలవాలన్న టార్గెట్ పెట్టుకుంది. అధికారం అందకపోయినా ఓట్ల శాతాన్ని పెంచుకున్న కమలం పార్టీ కూడా తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలపై స్పెషల్ ఫోకస్ పెట్టింది. కేంద్రంలో అధికారమే లక్ష్యంగా బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు పావులు కదుపుతుంటే అసెంబ్లీ ఎన్నికల్లో చతికిలబడ్డ గులాబీ పార్టీ పరువు కోసం పాకులాడుతోంది. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఫుల్ జోష్లో ఉంటే పవర్కి దూరమైన కారు పార్టీ మాత్రం డీలా పడిపోయింది. అది ఎంతలా అంటే పోటీకి అభ్యర్థులు దొరకనంతగా అన్నట్టు సొంత పార్టీ నేతలే సెటైర్లేయడం మొదలెట్టారట. ఢిల్లీ రాజకీయం అంటే సహజంగా నేతలంతా ఇంట్రెస్ట్ చూపిస్తారు. అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా పార్లమెంటుకు ప్రాతినిధ్యం వహిస్తే ఆ గుర్తింపే వేరు. పార్టీకి గెలిచే అవకాశాలున్నాయనుకుంటే ఒక్కో సీటుకు కనీసం ఐదారుగురు టికెట్ రేసులో ఉంటారు. కానీ khammam పార్లమెంటు స్థానంలో చావైనా రేవైనా సిట్టింగ్ ఎంపీనే చూసుకుంటున్నాడన్నట్లే ఉంది గులాబీ పార్టీలో సీన్. khammam పార్లమెంటు సీటు పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఆరు కాంగ్రెస్, ఒకచోట కాంగ్రెస్ కూటమిలో భాగమైన సిపిఐ పాగా వేసింది. ఈ ఏడు సీట్లలో BRS అభ్యర్థులు కనీసం పోటీ ఇవ్వలేక చిత్తుగా ఓడిపోయారు. ఈ చేదు జ్ఞాపకాలను నెమరవేసుకుంటున్న గులాబీ నేతలు ఎంపీ సీటుపై పెద్దగా ఇంట్రెస్ట్ చూపడం లేదట. మొదటి ప్రాధాన్యమున్న ఎంపీ నామా నాగేశ్వరరావు అయితే మళ్లీ తననే ఎక్కడ పోటీకి దిగమంటారో అని తెలంగాణ భవన్ మెట్లు కూడా ఎక్కడం లేదట. రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికలప్పుడు BRS అధికారంలో ఉంది కాబట్టి ఆ పార్టీ హవా నడిచింది. అందులోనూ రాజకీయాల్లో పోల్ మేనేజ్మెంట్లో తలపండిన తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జలగం వెంకట్రావు, పువ్వాడ అజయ్ కుమార్ లాంటి దిగ్గజ నేతలు పార్టీకి అండగా ఉండడంతో నామా నాగేశ్వరరావు గెలుపు సాధ్యమైంది. ఇప్పుడు పువ్వాడ అజయ్ తప్ప మిగిలిన వారెవరూ గులాబీ పార్టీలో లేరు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ విజయంలో కీలక పాత్ర పోషించిన తుమ్మల, పొంగులేటి ఇప్పుడు మంత్రులయ్యారు. గతంలోలా పువ్వాడ తప్ప కలిసొచ్చే నాయకులు ఎవరూ లేకపోవడంతో నామా నాగేశ్వరరావు పోటీకి ఆసక్తిగా లేరని టాక్. ఈ టైంలో బరిలోకి దిగడం రిస్క్ తీసుకోవడమేనని నామా వెనకడుగు వేస్తున్నారంటున్నాయి పార్టీ వర్గాలు. పోనీ నామా నాగేశ్వరరావుపై జనంలో విపరీతమైన క్రేజో సింపతినో ఉందా అంటే అది లేదు.
ఎంపీగా గెలిచినా తనదైన ముద్ర వేయలేకపోయారు నామా నాగేశ్వరరావు. ఇప్పటికీ khammam ఎంపీ ఎవరంటే ఠక్కున నామా పేరు చెప్పేవాళ్లు చాలా తక్కువగా ఉంటారన్నది khammam లో టాక్. ఎంపీ హోదాలో khammam జిల్లాలో పెద్దగా పర్యటించకపోవడం, ప్రజల సమస్యలు తీర్చకపోవడం, హామీలు నెరవేర్చలేకపోవడం నామాకు పంగనామం పెట్టేలా ఉన్నాయని బయటెవరో కాదు సొంత పార్టీ నేతలే చాటుమాటున సెటైర్లు వేస్తున్నారట. ఇక నామా పరిస్థితి ఇలా ఉంటే ప్రస్తుతం పువ్వాడ అజయ్ తప్ప khammam జిల్లాలో చెప్పుకోదగ్గ ఆ స్థాయి లీడర్ లేరు BRS పార్టీలో. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో ముగ్గురు నలుగురు నేతలు పోటీకి సై అంటుంటే కారు పార్టీ నేతలు మాత్రం నై నై అంటున్నారట. పోనీ ఎవరినైనా కొత్త నాయకుడిని బరిలోకి దించుదామన్నా పార్టీ అధికారంలో లేదు. అందులోనూ ఎంపీగా పోటీ అంటే బోలెడు ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి ఓడిపోయే సీటుకు జేబులు ఖాళీ చేసుకోవడం ఎందుకని ఎవరూ ఇంట్రెస్ట్ చూపడం లేదట. ఓడలు బళ్ళు, బళ్ళు ఓడలు అవుతాయన్న సామెత ఊరికే రాలేదు. పరిస్థితులు ఎప్పుడూ ఒకలా ఉండవు. మొన్నటిదాకా పోటీకి నేనంటే నేనంటూ అధిష్టానం చుట్టూ ప్రదక్షిణాలు, అగ్రనేతల దగ్గర పైరవీలు చేసిన నేతలంతా అధికారం కోల్పోయేసరికి పోటీకి ముందుకు రావడం లేదు. ఇటు కాంగ్రెస్ పార్టీలోనూ దాదాపు అంతే. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పెద్దగా ఆసక్తి చూపించని నేతలు పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చేసరికి టికెట్ కోసం క్యూ కడుతున్నారట. అదే మరి పవర్కుండే వాల్యూ.